ఎస్ ఎస్ జూమ్ స్టూడియో ప్రారంభించిన ప్రైవేట్ ఫోటో స్టూడియో అధ్యక్షులు భార్గవచారి. అన్ని పెళ్లిళ్లకు, శుభకార్యాలకు ఫోటోలు, వీడియోలు వినూత్నంగా నూతన టెక్నాలజీతో ఎస్ఎస్ జూమ్ స్టూడియో సిబ్బంది తీస్తారని ఎస్ఎస్ జూమ్ స్టూడియో యజమాని చెప్పారు. కర్నూలు నగరంలోని పంప్ హౌస్ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర వెంకటరమణ కాలనీ దారిలో ఎస్ఎస్ జూమ్ స్టూడియోను ప్రైవేట్ ఫోటోలు, వీడియోలు అ- అధ్యక్షులు భార్గవచారి ప్రారంభించారు.
హాయ్ ఫ్రెండ్స్, కర్నూలు ప్రజలకి అందరికీ విజ్ఞప్తి. నేను ఈరోజు వెంకటరమణ కాలనీలో పంప్ హౌస్ ఆపోజిట్లో ఎస్ఎస్ జూమ్ స్టూడియో అనడం ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ మన దగ్గర అన్ని రకాల శుభకార్యములకు ఫోటోలను వీడియో తీయబడును. ప్రీ వెడ్డింగ్, పోస్ట్ వెడ్డింగ్ అన్ని తీయబడును. మన దగ్గర ఎల్ఈడి ఫ్రేమ్స్, గ్లో ఆల్బమ్స్ అన్నీ ఉంటాయి.
మీ పేరు?
నా పేరు ఎస్ మహేష్.
బయటికి రేట్లకి ఏమైనా డిఫరెంట్ ఉందా?
వద్దులే, రేట్లు.